అన్ని పంటలకు మద్దతు ధర, ఐదు కేంద్రాల్లో పొద్దుతిరుగుడు కొనుగోళ్లు. కేంద్రం సహకరించకపోవడంతో అంటే సహకరించకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున గత ఏడాది కాలంగా అన్ని రకాల పంటల ఉత్పత్తులను కూడా మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అన్ని పంటలకు కూడా మద్దతు ధర చెల్లిస్తున్నాం. ఇక ముందు కూడా రైతులకు అండగా ఉంటాం. పొద్దుతిరుగుడు సేకరణకు ఇరవై ఒక్క కేంద్రాలను ఏర్పాటు చేశాం. వాటిలో ఐదింట్లో కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. పంట కోతల ఆధారంగా మిగిలిన కేంద్రాలను ప్రారంభిస్తాం. పొద్దుతిరుగుడు పండించిన రైతులు మార్కెట్ ప్రణాళికకు అనుగుణంగా పంటలు కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి మద్దతు ధర పొందాలి అని చెప్పేసి చెప్పారు. అదే వ్యవసాయ కమిషన్తో జాతీయ రైతు సంఘాలు భేటీ కూడా అవడం జరిగింది. మహారాష్ట్ర, ఒడిశా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన జాతీయ రైతు సంఘాల నాయకులు తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరామిరెడ్డితో ఆయన కార్యాలయంలో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అమలవుతున్న rythu bharosa, రుణమాఫీ, సన్నధాన్యానికి బోనస్ తదితర పథకాల గురించి కోదండ కోదండరెడ్డి వారికి అయితే వివరించారు. వివిధ అంశాలపై చర్చించారన్నమాట. సో ఈ మూడు పథకాలకు సంబంధించి జాతీయ నాయ రైతు నాయకులతో మీటింగ్ అయితే జరిగింది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.